Nellore నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్ల నుంచి ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా అందుకున్న స్థానిక సమస్యలకు నిర్దేశించిన గడువులోపు పరిష్కారం అందించాలని అధికారులను అదనపు కమిషనర్ వైవో నందన్ ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో నిర్వహించారు. అదనపు కమిషనర్ నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ మాట్లాడుతూ టిడ్కో గృహాలు క్యాన్సిల్ అయిన వారికి వారు చెల్లించిన మొత్తాలను తిరిగి చెల్లించడంతో పాటు ఆయా గృహాలను తిరిగి లబ్ధిదారులకు కేటాయించనున్నామని తెలిపారు. ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి ప్రజల నుంచి ఎక్కువగా రోడ్ల మరమ్మతు పనులు, నూతన రోడ్ల మంజూరు, నూతనంగా డ్రైన్ కాలువల నిర్మాణం కోసం విజ్ఞాపనలు అందుకున్నామని తెలిపారు. పబ్లిక్ హెల్త్ విభాగానికి సంబంధించి జనావాసాల మధ్య చికెన్ షాపుల నిర్వహణపై అభ్యంతరాలు వచ్చినట్లు వెల్లడించారు. రెవెన్యూ విభాగానికి సంబంధించి అసెస్మెంట్ నెంబర్లలో చిన్నపాటి సవరణలు, మార్పులు, చేర్పులను గురించి ఎక్కువగా వినతులు అందుకున్నామని వెల్లడించారు. పట్టణ ప్రణాళిక విభాగానికి సంబంధించి రోడ్డు ఆక్రమణలు, అక్రమ నిర్మాణాల గురించి, మార్టిగేజ్ విడుదల గురించి అర్జీలు అందుకున్నామని స్పష్టం చేశారు. ఫిర్యాదుదారులు తమ సమస్యలను nine four nine four zero one eight double one eight నెంబరుకు వాట్సాప్ ద్వారా లేదా zero eight six one two three five six double seven seven లేదా zero eight six one two three one six double seven seven help line నెంబర్ల ద్వారా అధికారుల దృష్టికి తీసుకురావచ్చని సూచించారు.
సాంకేతిక కారణాల వల్ల లోన్లు రానటువంటి వారు వారు కట్టినటువంటి బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ తిరిగి ఇప్పించవలసిందిగా కోరినటువంటివి. అట్లే విధంగా టౌన్ ప్లానింగ్లో ఈ టౌన్ సర్వే రిపోర్ట్స్ సంబంధించి, అట్లాగే ఎంక్రోచ్మెంట్ సంబంధించినటువంటివి, హౌసింగ్ ఇంజనీరింగ్ సంఘం ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి వివిధ కాలనీల్లో మరమ్మతులు చేయాల్సినటువంటి డ్రైన్స్, కల్వర్ట్స్, అదేవిధంగా కొత్తగా వేయాల్సినటువంటి రోడ్స్ గురించి విజ్ఞప్తులు ఇచ్చున్నారు. ప్రతి సోమవారం నిర్వహించేటువంటి ఈ ప్రజా ఫిర్యాదుల దినోత్సవంలో చాలామంది పబ్లిక్ వారికి ఉన్నటువంటి సమస్యలను మా దృష్టికి తీసుకురావడం ద్వారా అవి సంబంధిత శాఖలకు పంపించి వాటిని ఫీల్డ్ లెవెల్లో ఇన్స్పెక్షన్ చేయించడం, వెరిఫికేషన్ చేయించడం ద్వారా కొన్ని ఇన్స్పెక్ట్ చేసి వెరిఫికేషన్ చేసి రిపోర్ట్స్ తెప్పించుకొని రిడ్రెస్ చేస్తున్నాం. కొన్ని ఇంజనీరింగ్ సంబంధిత సమస్యలు అయితే వాటిని సంబంధిత ఇంజనీర్లు వెళ్ళి ఫీల్డ్కి వెళ్ళి ఎస్టిమేట్స్ వేసి ఫర్దర్ ప్రాసెస్కి తీసుకువెళ్తున్నారు. టౌన్ ప్లానింగ్ సంబంధించినవి అయితే టౌన్ ప్లానింగ్ అధికారులు ఇన్స్పెక్ట్ చేసి ఎంక్రోచ్మెంట్స్ అది జెన్యున్గా ఉన్నట్లయితే based on the available material document ఆ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయడం కానీ లేదా వాటిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం కానీ జ- జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.